జూన్ 30వ తారీఖున భగవాన్ శివపురాణం తిరిగేస్తూ ఇలా అన్నారు. శివుని సర్వాతీతుడిగాను అంతఃస్థితుడిగాను ఎన్నుకోవచ్చు. శివుడు సర్వాతీతుడు, సర్వమునందు స్థితుడై ఉన్నవాడు అని మనం తెలుసుకోవాలి. మొదటిది నిర్గుణం, సర్వాతీతుడు, దాని గుణాలు లేవు. రెండవది అంతఃస్థితుడు అంటే సగుణం, అన్ని రామరూపాలలోనూ ఉన్నవాడు, అది లింగాకృతి. ముందు శివుడు సర్వాతీతుడు, నిర్గుణుడు, నామరూపం లేనటువంటి నిర్గుణుడు మొదటి. రెండవది సగుణుడు, అంతఃస్థితి, దాని లోపల ఉన్నవాడు, లోక ప్రతి జీవుల లోపల ఉన్నవాడు కాబట్టి ఆయన్ని లింగాకృతి. తొట్టతొలి అరుణాచలముగా ఆవిర్భవించి ఆ పరమాత్ముడు మొట్టమొదట అరుణాచలంగా ఆవిర్భవించి ఆవిష్కరించిన లింగం ఇప్పటికీ అలాగే ఉంది. ధనుర్మాసంలో చంద్రుడు ఆరుద్ర నక్షత్ర యుక్తుడై ఉండగా ఆ ఆవిష్కరణ జరిగిందట. మొట్టమొదట శివుని యొక్క లింగ రూపాన్ని అరుణాచల గుడిలో ఆవిష్కరించారు ఆ రోజు. అది ఇప్పటికీ ఉంది. కానీ హరిహరాదులు దానిని కొలిచి సేవించి కుంభమాసంలో శివరాత్రి నాడు అప్పుడు హరిహరుడు వెళ్ళి ఆ లింగాన్ని శివరాత్రి నాడు సేవించారట. అది పుణ్యదినంగా ఇప్పటికీ మన్నింపబడుతూనే ఉంది. అయితే అసలు మొట్టమొదట అరుణాచలంలో మొట్టమొదట లింగము ఆవిర్భవించింది. అది ఎప్పుడు అంటే ధనుర్మాసంలో చంద్రుడు ఆరుద్ర నక్షత్రంతో ఉండగా ఆవిష్కరించగలిగింది. కానీ దానిని మాత్రం హరిహరాదులందరూ కొలిచింది మాత్రం శివరాత్రి నాడు. అంత శివరాత్రి నాడు లింగోద్భవం లింగోద్భవం అంటారు. అప్పుడు ఉద్భవించలేదు, అంతకు ముందే ఉద్భవించింది. హరిహరాదులు అప్పుడు కొలిచారు.
శివరాత్రి
పుణ్యదినంగా చెప్పబడుతుంది. వాచా తెలిపితే, నోటి ద్వారా తెలిపితే ప్రణవము నిర్గుణాన్నిను పంచాక్షరి సగుణాన్ని సూచిస్తాయి. వాక్తో చెప్పాలంటే ఓంకారము నిర్గుణమైన నిరాకారమైన పరమాత్మకి సంకేతము.
ఓంకారం.
పంచాక్షరి సగుణాలను సూచిస్తూ ఉంటుంది. మిగతా నమ శివాయ అనే 5 అక్షరాలు కూడా నీకు సగుణాన్ని గుణాలతో ఆకారాలతో ఉన్నదాన్ని చూపిస్తాయి.
నమశివాయ అనేటువంటి 5 అక్షరాలు. ఓంకారము దీనికి ఆధారమైన పరబ్రహ్మము నిరాకారమైన నిర్గుణమైన పరమాత్మని సూచిస్తుంది. ఓం నమశివాయలో ఓంకారం నిరాకార నిర్గుణ సర్వ వ్యాపక చైతన్య పరమాత్మ. ఆ పరమాత్మ ఎందే నమ శివాయ అనేటువంటి పంచాక్షరాలు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ రూపంలో మనకి సాక్షాత్కరిస్తున్నాయి. అదే నమశివాయకు అర్థం. దృశ్య రూపంగా కనిపిస్తున్న జగత్తంతా నమశివాయ అయితే ఆ ఓంకారము నిరాకారమైన పరమాత్మ, దాని ఆధారంతో ఇదంతా జీవించి ఉండగలుగుతోంది అని అర్థం. శ్రీ భగవాన్ మరొకసారి పార్వతి రాముణ్ణి పరీక్షించిన వైనాన్ని గురించి ఎత్తి చూపించారు. ఆ కథ ఇలా ఉంది. సీతను వెతుకుతూ శ్రీ రామలక్ష్మణులు అరణ్యంలో తిరుగాడుతున్నారట. రాముడు దుఃఖంలో కృంగిపోయి ఉన్నాడు. ఆ సమయంలో శివపార్వతులు ఆ దిశగా వారి పక్క నుంచే పోవడం తటస్థించింది. శివుడు రాముడికి నమస్కరించి వెళ్ళిపోయాడు. పార్వతికి ఆశ్చర్యం వేసింది. తాను విశ్వేశ్వరుడై ఉన్నాడా? సమస్త విశ్వానికి ధ్యేయమై ఉన్నాడా? అంటే శివుడు ఆ సామాన్య మానవుడు కదూ, భార్యను పోగొట్టుకుని దుఃఖంతో వ్యగ్రుడై అనాథలాగా అడవిని బట్టి తిరుగుతున్నాడు. అట్టివాడికి శివుడంతటి వాడు నమస్కరిస్తున్నాడేమిటి అని దీనికి ఆశ్చర్యం వేసింది పార్వతికి. ఆవిడ శివుణ్ణి అదే విషయం ప్రశ్నించింది. స్వామి, మీరు విశ్వేశ్వరులు, సమస్తమైన ప్రాణులకి సమస్త విశ్వానికి ధ్యేయం మీరేను, రక్షకులు మీరేను. అలాంటి మీరు సామాన్యమైన మానవుడు భార్యను పోగొట్టుకుని దుఃఖంతో వ్యగ్రుడై అనాథలాగా అడవిల్లో బట్టి తిరుగుతున్నాడే ఒక సామాన్య మానవుడు, అతడి పరమేశ్వరుడైన మీరు నమస్కరించడం ఏమిటి? ఈ దీనత్వం మీకెందుకు వచ్చింది అన్నాడు. దానికి శివుడు అన్నాడు, తానున్న స్థితిలో సామాన్య మానవుడు వర్ధిల్లేట్లు నటిస్తున్నాడు, అంతేగాని నిజంగా రాముడు విష్ణువు, ఆయనకు మనం నమస్కరించవచ్చు అన్నాడట. ఏమన్నాడు? తాను ఉన్న స్థితిలో తాను ఉంటూనే సామాన్య మానవుడు వల్లే నటిస్తున్నాడు అంతే. సామాన్య మానవుడు దేహాన్ని నేను పట్టుకుని కష్టాలకి సుఖాలకి నా పెళ్ళమో నా ఇల్లో నా ఒల్లో అనుకుంటూ తిరుగుతారు చూడు, ఒక సామాన్య మానవుల వలె తిరుగుతున్నాడు గాని అతడు తానున్న తన సహజ స్థితిలో స్థిరుడై ఉన్నాడు.
కాబట్టి అంతేగాని నిజానికి రాముడు విష్ణువే అంటే ఆయనకు నమస్కరించవచ్చు అన్నాడట. అప్పుడు నెమ్మదిగా ఈ విషయం విని పార్వతి ఆలోచించింది. రాముడు దుఃఖావేగంతో ఎలుగెత్తి సీత సీత అని పేర్కొంటూ ఏడుస్తున్నాడు. ఇప్పుడు భార్య కోసం కదా సీత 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 అంటూ ఏడుస్తున్నాడు అంటూ పార్వతి సీతాదేవి రూపంలో రాముడి ఎదుటికొచ్చి నిలబడింది. నా వేషం ఆ పార్వతీదేవిని ఆ వేషంలో చూసి రాముడు నవ్వి, ఇదేమిటి మా పార్వతీ తల్లి, నువ్వు మా శంభుడెక్కడా? మా సీత రూపం నువ్వెందుకు ధరించావమ్మా? చెట్ట. పార్వతి సిగ్గుపడి జరిగిన కథంతా రాముడికి చెప్పింది. ఇలా అనిపించింది రామా, నీకు దండం పెడుతుంటే అన్ని మానవుడు ఏడ్చేవాడు, పెళ్ళాని కోసం ఏడ్చేవాడు, వాడికి పరంధాముడవైన నువ్వెందుకు నమస్కరిస్తున్నావు అంటే ఆయన స్వస్థితిలో ఉన్న విష్ణువు సామాన్య దేహం వచ్చింది కాబట్టి సామాన్య మానవుడు వలె ఏడుస్తున్నాడు కాబట్టి ఆయన నమస్కరించాను అన్నాడు. అయినా నాకు నమ్మకం కుదరలేదు, నువ్వు సీతో సీతో అని ఏడుస్తుంటేను పరీక్షిద్దామని నీ సీత రూపాన్ని ధరించి వచ్చాను.
అది
అయినా సరే నువ్వు మరి నీ స్వస్థితిలో సుస్థితుడివై ఉన్నటువంటి విష్ణువై ఉన్నావు గానక నన్ను సీత రూపంలో ఉన్నా పార్వతిగా నన్ను గుర్తించావు, శంభువెక్కడా అని అడిగావు కాబట్టి నీ గొప్ప ప్రజ్ఞకి విజ్ఞతకి నువ్వు విష్ణువై ఉన్నావు అన్న సంగతి నాకు శివుడు చెప్పినా తెలియలేదు, నీ ప్రవర్తనను చూసి నేను తెలుసుకున్నాను అని లజ్జించి జరిగిందంతా చెప్పిందట. అప్పుడు రాముడు అన్నాడు, మనమంతా శివుడి అంశలమేనమ్మా, నువ్వు నేను వారు వీరు అందరూ శివుని యొక్క అంశ అయిన తేజోకిరణాలం మనం.
అది.
ఎదుట ఉన్నప్పుడు ఆయన మన ఎదురుగుండా ఆయన ఉన్నప్పుడు ఆయన అర్చిస్తాము, ఆయన మన ఎదురుగుండా లేనప్పుడు లోపల స్మరిస్తాము, అంతే. నువ్వు నేను ప్రతి ఒక్కళ్ళు కూడా దైవ అంశ, శివుని అంశ సంభూతులమే. మన లోపల శివుడు అంశ అయి తేజస్సు అయి నేను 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 అనే తెలివితో వెలుగుతున్నాడు లోపల. ఎదురుగుండా వచ్చినప్పుడు దేవదేవ లింగ రూపంలోనో మామూలు రూపంలోనో వస్తే శివాని పూజలు చేస్తాం, లేకపోతే లోపల పరమేశ్వర మీరే కదా మీరే కదా అని లోపల స్మరిస్తాం. అంటే నేనైనా అంతే, సమస్త ప్రాణులు అంతేనమ్మా అన్నాడట. అది రహస్యం. శివుడు సర్వాంతర్యామి, ఆయన యొక్క అంశనై ఉన్నాను నేను. ఈ దేహం వచ్చి వ్యవహారం చేసినప్పుడు ఎదురుగుండా గుళ్ళోనో లేకపోతే దేవుడి మందిరంలోనో ఎక్కడో పటంలోనో కనిపిస్తే అర్చిస్తాను, లేకపోతే నా లోపల ఆయన్ని, ఆయన స్వరూపాన్నే కదా నేను స్మరిస్తూ ఉంటాను. ఇది సాధకుడు చేయవలసిన పని.
అది.
ఇలా చేస్తున్నారా అని చూపించడానికి ఈ కథ.
అవును.